ఏమా మేము తెలుసా?
ఈ గ్లౌస్ వేసుకోకూడదమ్మా నువ్వు, ఉన్నాయి కదా.
కమిషనర్ సార్ రాని. ఓకే. ఓకే, మనం ఐదు నిమిషాలు మనం పోతాము, మనం నిలబడతాం.
తర్వాత
అందరిది మనదే, మనం
రా సాయి. నేను నిలబడతలేదు సార్ నీకంటే ముందు.
నువ్వు ముందర డాక్టర్ వెనకాలనే ఉండు.
కొంచెం ఇట్లా చెయ్యన్నా పెట్టుకుని సార్, ఈయన వాయిస్ ఇస్తారా?
అందరు ఇట్లా రోజ్ ఫామ్ అయితే కనుక పీడీ గారి దగ్గరికి రావాలి. అలాగే అందరూ ఒకవైపు మన డి రసూల్ గారు మనందరి చేత కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అటువంటి ప్రతిజ్ఞ చేయించబోతున్నారు. అందరం కూడా మన కుడి చేతులు ముందుకు చాపి, అందరము మన కుడి చేతులు ముందు చాపి ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ప్రతిజ్ఞ చేయాల్సి కోరుతున్నాను.
నువ్వా?
గౌరవ కౌన్సిలర్స్ అందరూ కూడా దగ్గరికి రావాలి. ఈ ఈ గారు, ఎంఈ గారు, అలాగే ఇన్స్పెక్టర్స్ ఆల్ ప్లీజ్ కమ్.
సార్
అందరూ అందుబాటులో ఉంటే కనుక అందరం కుడి చేయి చాపాలి, కుడి చేతులు చాపాలి అందరూ.
తర్వాత మళ్ళా ప్రెస్
రసూల్.
ఉండు.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి సంపూర్ణ పారిశుద్ధ్యం కొరకు, బహిరంగ మలమూత్ర విసర్జన నుండి విముక్తి కొరకు విధిగా గృహ మరియు సామూహ సామూహిక మరుగుదొడ్డిని వినియోగించడం, క్రమం తప్పకుండా సెప్టిక్ ట్యాంకును శుభ్రపరచడం వంటి అంశాలపై
నేను.
అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర, జై స్వచ్ఛ నంద్యాల,
జై స్వచ్ఛ నంద్యాల,
ఎండలకి
జై స్వచ్ఛ నంద్యాల,
జై స్వచ్ఛ నంద్యాల.
మనిషి ఉండొద్దు ఎండకి మీరు.
జై స్వచ్ఛ నంద్యాల. నంద్యాల పట్టణ ప్రజలందరికీ స్వచ్ఛ నమస్కారములు. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రుల వారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం ద్వారా ప్రజలకు పరిశుభ్రతపై, వాళ్ళ యొక్క ఆరోగ్యంపై, అలాగే పర్యావరణ పరిరక్షణపై అందరికీ అవగాహన కల్పిస్తూ గత సంవత్సరం గల పన్నెండు నెలల్లో వివిధ ప్రోగ్రామ్స్ తోటి వచ్చి వచ్చారు. అదేవిధంగా ఈరోజు నగరి నందు గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. అందులో భాగంగానే మన పట్టణంలో గౌరవ న్యాయశాఖ మంత్రుల వారి యొక్క ఆధ్వర్యంలో వారి ఇచ్చినటువంటి డైరెక్షన్ లో సూచనలతోటి ఈరోజు మనం ఈ యొక్క ట్వెల్త్ వార్డులో ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాం. దీనికి చేసినటువంటి గౌరవ వార్డు మెంబర్లు, అలాగే వివిధ ప్రజా సంఘాల వాళ్ళు, స్థానిక ప్రజానీకం ఇచ్చేసినటువంటి అందరికీ ఇంకొకసారి స్వచ్ఛ నమస్కారాలు.
అందరికీ స్వచ్ఛ నమస్కారాలు. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమంలో భాగంగా నంద్యాల పట్టణంలో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మన ఫరూక్ సార్ గారి పర్యవేక్షణలో పన్నెండవ వార్డులో ఈ కార్యక్రమం నిర్వహించడం అనేది నిజంగా కూడా ఒక వార్డు కౌన్సిలర్ గా నేను ఆనందిస్తున్నాను, దీనికి స్వాగతిస్తున్నాము. నంద్యాల పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచాలనేదే మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి ప్రధాన సంకల్పము. అందులో భాగంగానే గతంలో కూడా రోడ్డు వైడనింగ్ అప్పుడు మొట్టమొదట తన యొక్క స్థలాన్ని గలీల్ టాకీస్ నే పడగొట్టి, గ్లాస్ టాకీస్ ని పడగొట్టి వైడనింగ్ చేసిన వ్యక్తి ఆయన. ఎందుకంటే తనది పడగొట్టి అప్పుడు ఇంకొకరు దాన్ని అబ్జెక్షన్ చేయరనే ఉద్దేశంతో ఆయన ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అందులో భాగంగానే ఈరోజు డ్రైనేజీని కూడా, ఎందుకంటే ఎన్నో ఎంతో సిస్టమేటిక్ గా ఉంది డ్రైనేజీ, కానీ కేవలం దాన్ని డ్రైనేజీని మనం ఒక డస్ట్ బిన్ లాగా వాడడం వల్ల ఈరోజు అన్ని బ్లాక్ అయిపోయాయి. ఆ బ్లాక్ అయిపోయి నీళ్లు బయటకు వచ్చి మనమే అది అశుభ్రతంగా ఉండడం వల్ల మన ఆరోగ్యాలే పాడవుతున్నాయి. అందులో మనమే కష్టపడుతున్నాం, మనమే ఇబ్బంది పడుతున్నాం అనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి నంద్యాలలో పన్నెండవ వార్డు రావడం కూడా అభినందనీయం. మనం ప్రతి ఒక్కరం, నేను ఈ సందర్భంగా పన్నెండు వార్డు ప్రజలకు కూడా నేను పిలుపునిస్తున్నది ఏమంటే, మనం కూడా స్వచ్ఛందంగా మన వార్డును తీర్చిదిద్దాం. ఒకటే పేరు కమిషనర్ గారు, పన్నెండో వార్డును నంద్యాల ఆదర్శవంతంగా తీర్చిదిద్దుదామండి. అది పన్నెండో వార్డే సెలెక్ట్ అయింది. సెలెక్ట్ అయింది కూడా నిజంగా కూడా ఒక ఆనందదాయకం. ఆ పన్నెండో వార్డును తీర్చిదిద్దాల్సిన బాధ్యత మున్సిపాలిటీకి ఎంత ఉందో మనకు ప్రజలకు కూడా అంతే ఉంది. మనందరం కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మున్సిపాలిటీ వారికి, మంత్రివర్యులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక ముఖ్య విషయం ఏమంటే, ఈ పన్నెండో వార్డులోకి మనం ఎంటర్ కావాలి అంటే ప్రధానంగా శ్రీనివాస్ సెంటర్లో ఎన్ఎండి ఫరూక్ సార్ గారి వాళ్ళకు సంబంధించిన దాదాపు నాలుగు ఎకరాల స్థలం వాళ్ళు నలభై సంవత్సరాల క్రితమే వాళ్ళు దీన్ని దారాదత్తం చేసి ఈ రోజు ఇక్కడ ఎక్స్టెన్షన్ కు అవకాశం కల్పించారు. ఈ రోజు అందుకోసం ఈ పన్నెండో వార్డు కూడా నిజంగా కూడా వాళ్ళకు రుణపడిందని కూడా నేను తెలియజేస్తున్నా.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు కమిషనర్ గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ఈ కార్యక్రమాన్ని దాదాపుగా పాతిక సంవత్సరాల ముందు నుంచి చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్గా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా క్లీన్ అండ్ గ్రీన్, పరిశుభ్రత పచ్చదనం అనేది ప్రధానమైనది ఆయన ఉద్దేశం. ఆయన ఎక్కడున్నా సరే డెవలప్మెంట్ కావాలా, పరిశుభ్ర పరిసర ప్రాంతాలు ప్రశా క్లీన్గా ఉండాలనేది ఆయన ధ్యేయం. ఈరోజు ఈ వార్డు శ్యామసుందర్ రావు గారు ఈరోజు ఈ వార్డులో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఇది బాగా బల్క్, బాగా రిచ్ ఏరియా ఇది. ఇక్కడ అన్ని బాగా కూడలి, బాలాజీ కాంప్లెక్స్ అంటేనే బాగా కమర్షియల్. అటువంటి కమర్షియల్ ఏరియాలో వ్యాపార కూడలి ఉండొచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు, వద్దని చెప్పడం లేదు. కంప్లీట్గా డ్రైన్స్ అంతా మూసేస్తే కనీసం నాలుగు అడుగుకు మూడు అడుగులు ఒకసారి హోల్ పెట్టేసి ఆడ మీరు వ్యాపారం చేసుకున్న పర్లేదు. కానీ కంప్లీట్గా దాన్ని క్లోజ్ చేయడం వల్ల ఏమైపోతా ఉంది, మట్టి పెరిగిపోయింది, రెండు అడుగులు మూడు అడుగులు, ఆ ఒక అడుగు నీళ్ళు వచ్చినాయంటే ఓవర్ఫ్లో అయిపోయింది. దానివల్ల ఎవరు చెడ్డ పేరు, ఇటు కమిషనర్ గారికి లేకపోతే కౌన్సిలర్ గారికి మనం ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తారు. కాబట్టి ప్రజలు సహకరించాలా, వ్యాపారస్తులు సహకరించాలా, అందరూ సహకరించి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని మీరు స్వచ్ఛందంగా తీసేసి ఆ మట్టిని తీసే కార్యక్రమం చేయాలి. ఈ రోజు పాపం శ్రమజీవులు చూస్తూ ఉన్నారు. వారు ఈ రోజు వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్నేళ్ల తర్వాత కూడా మళ్ళీ అదే పని మనకు కొనసాగుతుందంటే ఆ పని చేయడానికి వాళ్ళు కష్టజీవులు శ్రమజీవులు ఎత్తా ఫీల్ అవుతూ ఉంటారు. అదే పొట్ట చెడ్డది కాబట్టి, కడుపు చెడ్డది కాబట్టి కడుపు కోసం ఆ వృత్తి చేయడం జరుగుతూ ఉంది. మీరు చేయగలుగుతారా? అదే మీ మట్టి మీ ఇంటికాడకు పేరుకోపోతే క్లోజ్ అయిపోతే మనం తెచ్చి చేయగలుగుతామా? ఎప్పుడన్నా మేలు ఇంత ఈ కార్యక్రమం ఇంత ముందు సజావుగా తీసుకుపోవడం వల్లనే, లేకపోతే ఓపెన్ డ్రైనేజ్ ఓపెన్ గా శానిటేషన్ ఉండేది. నేచురల్ కాల్స్ అంతా ఆ రోజుల్లో కాలువలో పోయేవాళ్ళు మీకు అందరికీ బాగా తెలుసు. రైలు ట్రా రైలు ట్రాక్ల పక్కన బస్ స్టాండ్ ఓపెన్ ప్లేస్లు ఉంటే అక్కడంతా పోయి చెమ్ము తీసుకుపోయి పోయేవాళ్ళు. ఆ రకంగా ఇది కాకుండా కొంచెం అవేర్నెస్ వచ్చింది, కొంచెం కొంచెం ప్రజలకు అవగాహన వచ్చింది కాబట్టి ఇంకా అవగాహన రావాలా. నిన్ననే మేము శ్యామ్ సుందర్ గారి దగ్గరికి వచ్చాం. సుమారుగా నలభై యాభై మంది మేము షెడ్లు ఏర్పాటు చేసుకున్నామన్నా మాకంతా అవకాశం లేదు. లోపల ఉండటం బయట ఉండటం కాదని, లోపల ఉన్నా బయట ఉన్నా నీతి నిజాయితీ ఒకటే కదా, పద్ధతి అంతా ఒకటే కదా. మీరు రోడ్లను ఆక్రమించి కూడా వ్యాపారం చేసుకోండి వద్దనండి. మీరు బాడలు తీసుకున్నారు, బాడలు కడతా ఉన్నారు, ఊరికే కాదు. మన ఫుట్పాత్ మనం ఏర్పాటు చేసాం. ఫుట్పాత్ మీద అంతా ట్రై చేసి ఫుట్పాత్ మీద అక్కడక్కడ హోల్స్ పెట్టాము. ఆ హోల్స్ అన్ని మీరు మూసేశారు. ఆ హోల్స్ ఉంటేనే కదా మనం తీసేది. ఆ ఓపెన్ హోల్స్ లేకపోతే మనం మట్టి తీయాలంటే ఎట్లా తీయాలా? మనం మీరు దిగగలుగుతారా? మీరు తీయగలుగుతారా? కాబట్టి ఇవన్నీ అవేర్నెస్ క్రియేట్ చేయాలా. ఈ రోజుల్లో మనకు ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా స్వచ్ఛ భారత్ కావాలా, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కావాలా, మరి స్వచ్ఛ నంద్యాల కూడా కావాలా. నంద్యాల ప్రాంతం దినాన్ని అభివృద్ధి చెందుతా ఉంది. ఈ ప్రాంతం జిల్లా కేంద్రంగా ఇప్పుడు బొగ్గులేని దగ్గర కూడా సెంట్రల్ లైటింగ్ వేసి ఈ బ్రిడ్జ్ నుంచి ఆ బ్రిడ్జ్ వరకు కూడా సెంట్రల్ లైటింగ్ వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆటో నగర్ దగ్గర కూడా ఆటో నగర్ చేస్తా ఉన్నాం. మనం నిన్ననే మీకు తెలుసు, మన నిన్ననే మనం ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేశామో మన రాష్ట్ర సినిమా హాల్ దగ్గర రామ శ్రీరామ థియేటర్ పక్కన ఆ రోడ్డు వేయాలంటే మూడు కోట్ల ఐదు ఏడు లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఆ వర్క్ కూడా మొదలు పెట్టాలి. అదేవిధంగా దేవుడి నగర్ నుంచి కూడా అమ్మాయి అడిగింది కౌన్సిలర్, దేవుడి నగర్ నుంచి పద్మావతి నగర్ రానికి రెండు నిమిషాలు పడుతుంది. కాబట్టి అది అక్కడ కూడా ఒక బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తే త్వరితగతిన అక్కడ కూడా బ్రిడ్జ్ ఏర్పాటు చేసాం. ఈ రకంగా నంద్యాలను ఒక సమగ్ర అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి మీ అందరి సహకారం కావాలని చెప్పి కోరుకుంటాం.
వెనక్కిరా, వెనక్కిరా సాయి, వెనక్కిరా.
వెనక్కి రా సాయి నువ్వు.
మీరు మీరు ఇట్లా తిరగండి. వెనక్కిరమ్మా. నానా నరసింహనా
మిత్ర
ఏంటిది?
కొంచెం పైకి లేపరు అది వీడియోలో వస్తలేదు.
తీసుకో అదిలే,
పెట్టుకో, మాస్క్ పెట్టుకో.
తీసుకో, తీసుకుంటా తీసుకుంటా. అయినా అదొకటి ఇటు మిస్ అయింది. దాన్ని ఏం పడుతుంది నువ్వు వాళ్ళే పెట్టుకున్నారు.
ఇవి ఇవి ఒక షూ సార్. ఎక్కడన్నా డ్రైవ్లో పోతే మాస్క్ పెట్టుకుంటారు సార్, సేఫ్టీ కోసం ఇలా పెట్టుకుంటారు. పెట్టుకోస్తుంది ఉందా? అలవాటు ఉందా? అలవాటు లేదు. రైట్, బ్యాగ్ అట్లా సఫాయి సార్ ఇల్లు
ఇటు ఒకటి ఏరబా,
క్యాబ్ పెట్టుకో ముందు పారిస్తున్నారు, జాగ్రత్త అనుకోండి.
అక్కడ అక్కడ చూడు.
ఓ నిలబడలేమ్మా, చూడు, ఏం పెట్టుకోకుండా నిలబడు. సార్ చూడు సార్, సార్.
ఏంది ఏంది ఇది అన్నీ? ఏంటి ఇవన్నీ? తలొంచుతున్నారు ఏకంగా. Murali sir. Okay sir.